మన సెక్రటరీ గారు వెంకటేశం గారు దేవసేన గారు సీఎస్ గారు అందరూ కూడా సీఎం గారి నివాసంలోనే ఉన్నారు ఈరోజు ఎవ్వరికీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వద్దు అని చెప్పి సీఎం గారు క్లియర్గా చెప్పడం జరిగిందట అక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు ఇంకా విచారాధన ముఖ్య నాయకులు కూడా కిందనే ఉన్నారు పైకి ఎవరికి కూడా పంపించడం లేదు అందువల్ల మనల్ని కూడా పైకి పంపలేదు వారి పిఏ గారైన రెడ్డి గారు దాదాపు అరగంట నుంచి మనతో మాట్లాడి ఈ సమస్య ఆల్రెడీ ముఖ్యమంత్రి గారిలో ఉంది ఇది త్వరలో ఇది పరిష్కరించబోయే సమస్య మన అధ్యక్షుడు విజయ్ కుమార్ గారు ఆ పోర్టల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీకు చెప్తే ఒకటి రాసియగానే వాళ్ళు ఇమీడియట్గా సంబంధిత డిపార్ట్మెంట్కి పంపిస్తానని చెప్పడం జరిగింది ఇక్కడ కూడా బాధపడచ్చు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి మేనిఫెస్టోలకు వచ్చేసి ఆ సమస్య పట్ల సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య అతి త్వరలో పరిష్కరించబడుతుంది అని చెప్పి వాళ్ళు క్లియర్గా వాళ్ళు క్లియర్గా చేయకూడదు చేయడం జరిగింది కాబట్టి ఆ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా సన్యానం పాటించండి ఏం బాధపడకండి త్వరలో మన సమస్య పరిష్కారం అవుతుంది మనం కూడా అదే విషయం చెప్పిన ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్ కంటే ముందే మా సమస్య పరిష్కరించాలి ఇచ్చి కాబట్టి పాలసీ మ్యాటర్ ఉంటుంది అది ఇట్లా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటూ చూద్దాం ఆ విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా చెప్పలేను అనేటటువంటి అన్ని ఈరోజు ఇదే మీటింగ్లో మన సెక్రటరీస్ ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా దానిపైన నిర్ణయం ఉంటుందని చెప్పి తెలియడం జరిగింది ముఖ్యంగా మనకు ఇది కలిపి అనేది ఇది ఈ ప్రభుత్వం మీరు తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి మీ సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తారు ఇలాంటి వాళ్ళందరూ కలిస్తేనే ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడింది ముఖ్యమంత్రి గారికి ప్రతి సమస్యకి పట్లాస్తుంది సరైనటువంటి అవగాహన ఉన్నది కాబట్టి ఎవరు కూడా బాధపడొద్దాన్ని క్లియర్గా చెప్పారు ఈ విషయం మీకు అతి దూరంలోనే మీకు ఫోన్ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ పంపిస్తామని చెప్పి అధ్యక్షుడికి నా దగ్గర ఫోన్ నంబర్ చెప్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్ అనేది నేను తెలియజేస్తానని ప్రాంతానికి కుటుంబాలకు పిల్లలకు దూరమై పోరాటం చేస్తున్నటువంటి అందరికీ కూడా పోరాటం చేయాల్సి రావడం కూడా దురదృష్టకరమైనటువంటి అంశం ఇది ఎంత తొందరగా ముగిస్తే మన జీవితాల్లో అంత తొందరగా కాస్తైన మేలు జరుగుతుందని నేను ఆశిస్తున్నా మూడు వందల పదిహేడు జీవో వల్ల మనం ఎంత నష్టపోయినాము ఇవాళ ఇక్కడికి రావాలంటే ఎంత ప్రయాసతో ఇక్కడికి వచ్చింటాం మనకు తెలుసు దురదృష్టం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్కరోజు కూడా పెడకైనా పెట్టిందే కానీ ఒక్కరోజు కూడా మన విమోషన్ పట్టించుకోలేదు ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా మూడు వందల పదిహేడు అంశాన్ని చేర్చడమే కాకుండా రాగానే వంద రోజుల్లో ఒక కాన్స్టిట్యూషనల్ క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దురదృష్టం ఏంటంటే క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పడిన తర్వాత ఎలక్షన్ కోర్సు రావడం ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఎంపీ ఎలక్షన్లో ఇన్ఛార్జీలుగా ఉండడం వల్ల మన గోసను సరిగ్గా వినలేదని అనిపిస్తుంది నిన్న అంటే మొన్న ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల షెడ్యూల్ వస్తుంది వాళ్ళ సెవెంత్ అని చెప్పేసరికి నేనే నిన్న స్వయంగా ఈ టైం అంటే ఒక పది పదిన్నర సమయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చి ఒక రెండు గంటలు వెయిట్ చేసి మరి చాలా బిజీగా ఉన్నారు ఎంపీలుగా గెలిచినటువంటి ఎంపీ క్యాండిడేట్లు వచ్చి కలిసిపోతుండడం నేషనల్ లెవెల్లో ఇండియా కూటమి ఎన్డిఏ కూటమి మధ్యన ఉన్నటువంటి కొన్ని చర్చలలో కూడా వారు ఇక్కడ నుంచి పార్టిసిపేట్ కావడం ఉన్నప్పటికీ కూడా టైం తీసుకొని నేను నిన్న కలిసి ఫస్ట్ ఒకటే అడిగిన నేను వారిని అన్న మూడు వందల పదిహేడు వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేస్తామని ఉద్యోగులకు కూడా న్యాయం చేస్తామని చెప్పినాం మేనిఫెస్టోలో పెట్టినాం కమిటీ వేసినాం అనేక ఎన్నికల సభల్లో చెప్పినాం చాలా సార్లు మనం కలిసినప్పుడు చెప్పినాం వాళ్ళకు కాకుండా ట్రాన్స్ఫర్ ప్రమోషన్స్ ఇస్తే వీళ్ళకి మళ్ళీ ప్లేసులు దొరకవు మొన్నటిదాకా చెప్పిన సాకి ఏంటంటే ప్లేసులు లేవు ఎడ్ల చేద్దామని సరే అన్ఫార్చునేట్లీ మార్చ్ ముప్పై నుంచి రిటైర్మెంట్స్ ప్రారంభమైనవి అగస్టు సెప్టెంబర్ వరకు క్రైటీరియా తీసుకుందాం రిటైర్మెంట్స్ ఆ అగస్టు సెప్టెంబర్ వరకు ఎన్ని రిటైర్మెంట్స్ అయితే డిపార్ట్మెంట్లో అన్నింటిని అడ్జస్ట్ చేసుకుంటూ పోదాం ప్రక్రియ అయితే అంటే వారు వెంటనే రాజుతో మాట్లాడమని చెప్పిండ్రు నెక్స్ట్ దుద్దిల్లా బాబు గారు ఉన్నారు కదా దామోదరం సార్ ఉన్నారు కమిటీ దగ్గర మాట్లాడండి ఎందుకంటే కమిటీ వేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా నేను జోక్యం చేసుకోవడానికి ఉండదు కమిటీని వేగవంతంగా పనిచేయమని చెప్పగలుగుతా ప్లస్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏదో దాని మీద ఎమ్మెల్యే నిర్ణయం తీసుకుందామని నిన్న చెప్పారు సార్ నాకు వెంటనే నేను సెక్రటరీ వెళ్ళి పొన్నం ప్రభాకర్ గారిని కలిసిన సార్ కూడా అప్పటికి ఆదేశాలు పోయినాయి క్లియర్ క్లియర్గా చెప్పిండు ఇట్స్ అవర్ ప్రామిస్ దాంట్లో తగ్గేది లేదు కాకపోతే చూసిండు కదా ఎన్నికల రాజధానులు ఒకటే నేను పార్టీలో ఉన్న మీ మనోవేదన మీ మనోభావాలు తెలిసిన వ్యక్తిగా ఇవన్నీ ఈ ఎలక్షన్లు ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి కానీ మన సమస్య అయితే తీరాలి నేను నిన్న సీఎం గారితో కూడా ఇంత గట్టిగా చెప్పలేదు కానీ పొన్నమన్నతో చెప్పిం మన ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి పార్టీలు వాళ్ళు చాలా బాధపడుతుండ్రు ఏదో ఒకటి చేయాలంటే ఖచ్చితంగా చేద్దాం అన్నాడు ఇప్పుడు కూడా మీరు సీఎం ఆఫీస్ ముట్టడి పెట్టుకుంటే నేను నిన్న ఏం చెప్పిన అంటే వద్దు సీఎం గారు సానుకూలంగా స్పందించారు నేనే స్కన్ అయిన ఆయన అంతా సీరియస్ చెప్పిండు అరే మనం ప్రామిస్ చేసిన దాని మీద మళ్ళీ వెనుక చేసేది ఏముంటది సబ్ కమిటీ రిపోర్ట్ రాగానే చేసేద్దాం